హై వ్యూవర్స్, నిజంగా ఒకడో ఇద్దరో చేసిన మగవాళ్ళు చేసిన దిక్కుమాలిన పని వల్ల మగజాతిని మొత్తం అంటున్నట్టు, ఇదిగో ఈ ఒకరిద్దరు చేసే ఆడవాళ్ళ వల్ల ఆడజాతిని మొత్తం కూడా మగవాళ్ళు ద్వేషించిన వాడిని యూజ్ చేయలేను కానీ చూసి భయపడే పరిస్థితి వస్తుంది. ఆడవారి పాప నిజంగా అవసరం ఉండి లిఫ్ట్ ఇమ్మని అడిగినా సరే మగవాడు ఇంకివ్వడానికి భయపడేలా ఉంది పరిస్థితి. ఈరోజు సాయం చేయడానికి వెళ్తే లేని పడిగా మనం కేసులు ఇరికించేలా కొంతమంది తయారవుతున్నమాట వాస్తవం. ఇదిగో అలా హైదరాబాద్లో 32 సంవత్సరాల వయసు, పేరు సైదా నయీమా సుల్తాన్. నేను లాయర్ని, నువ్వు గనక ఇప్పుడు గనక నేను అడిగిన అంత డబ్బు ఇవ్వకపోతే నన్ను రేప్ చేయబోయావు అని చెప్తా అని చెప్పేసి బట్టలు దించుకొని బెదిరించడం. ఇలా గతంలో కొంతమంది చేసిందట. ఆల్రెడీ ఈ మహాతల్లి మీద 17 కేసులు ఉన్నాయి ఆల్రెడీ హైదరాబాద్. నాకు అర్థం కాని ఏంటంటే ఈ కేసులు ఉండటం ఏంటో, అన్ని కేసులు ఉన్న వాళ్ళు బయట ఉండటం ఏంటో నాకు అర్థం కావట్లేదు అసలు. కోర్టులు తప్ప, పోలీసులు తప్ప, ఎవరు తప్పు? ప్రతిసారి నాకు ఇదే డౌట్ వస్తూ ఉండిద్ది. పలానోడు దొరికాడు, వాడి మీద ఆల్రెడీ 20 కేసులు ఉన్నాయి అంటారు. మరి 20 కేసులు ఉంటే బయట ఎందుకు ఉంటున్నాడు స్వామి? దొరకటం లేదా? తప్పించుకు తిరిగాడా? బెయిల్ మీద తిరుగుతున్నాడా? ఆ బెయిల్ అన్నిసార్లు అసలు ఎందుకు ఇస్తున్నారు? ఇవి మీద 17 కేసులు ఏంది కేసులు అంటే ఇలాగే లిఫ్ట్ అడగటం, బస్, కారు, బైక్ ఎక్కటం, ఆ మగోడు ఈమెను ఏదో చేయబడని చెప్పేసి బెదిరించటం, నేను లాయర్ని, నాకు ఆ సెక్షన్ తెలుసు, ఈ సెక్షన్ నీకు ఆ కేసు పడింది, ఈ కేసు పడింది అని చెప్పేసి ఆల్రెడీ గతంలో ఈ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఉంటాయి కదా, అవి ఎగ్జాంపుల్ కూడా వాళ్ళకి చెప్పి అలా బెదిరించేదట సినిమాలో చూపుతున్నట్టు. దాదాపు ఈమె దగ్గర 100 కేస్ స్టడీ లాంటివి ఉన్నాయట. అంటే 100 కేసులు ఈ రేప్ కేసులకు సంబంధించి, ఇదిగో ఇలా చేస్తే ఈ శిక్ష పడింది, ఇదిగో ఇలా పలానా చప్పుడు జరిగింది, వాడికి ఈ శిక్ష పడింది, ఇప్పుడు నువ్వు కూడా ఇలా చేసావు నీకు శిక్ష పడింది, అడిగినంతి ఇలా బెదిరిటారు. అలా ఈ జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి కేబీఆర్ పార్క్కి ఒక ఆమె లిఫ్ట్ అడిగింది, ఒక అతన్ని లిఫ్ట్ ఇచ్చాడు. ఇక అతను బెదిరించడం మొదలెట్టేసింది. అతని పేరు పరమానంద, cabdriver. పాపం ఏదైతే అదైంది, నేనేం చేస్తాను, అసలు నిన్నేం చేశాను, ఇలా కాదని చెప్పేసి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాడు. సో సారీ, కేబీఆర్ పార్క్ నుంచి జూబ్లీహిల్స్ వెళ్తున్నప్పుడు, ఈ kbrpark Jubileehills వెళ్తున్నప్పుడు స్ట్రైట్ వెళ్ళిపోతే రైట్ సైడే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ఉండేది. డైరెక్ట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గర ఆపేశాడు. పోలీసులు పిలిచాడు, వచ్చారు, ఏందిరా అన్నాడు. అప్పుడు జరిగింది మొత్తం చెప్పాడు. అయ్యా నా పేరు పరమానంద యొక్క డ్రైవర్ని, kbrpark దగ్గర ఎక్కింది. సర్లే అని చెప్పేసి లిఫ్ట్ అడిగింది కదా, ఎక్కించుకున్నా. ఇదిగో మధ్యలో బట్టలు చించుకుంటూ నేను రేప్ చేశాననిద్ది, నేను కేసు పెడతాననిద్ది, అదేంటే లాయర్ని అంటుంది, అదేమంటే ఈ సెక్షన్ ఆ సెక్షన్ ఏదేదో చెప్తుంది అని చెప్పేసి అన్నాడు. ఇమీడియట్గా పట్టుకొని విచారించి ప్రూఫ్లు అవన్నీ చెక్ చేస్తే అప్పుడు తెలిసింది ఏంటంటే అంటే ఈమె మామూలు లేడీ కాదు, పెద్ద డాష్ అని చెప్పేసి అర్థమైపోయింది వాళ్ళకి. తీరా కేసులు 17 కేసులు ఉన్నాయి సిటీలో. నిజంగా ఇటువంటి వాళ్ళ వల్ల నిజంగా సాయం చేద్దామని అనుకున్నా సరే మగవాళ్ళు మిగతా సాయం చేయలేకపోతున్నారు. పాప నిజంగా ఆడవాళ్ళు సాయం కావాలని వాళ్ళకున్నా అడగలేని పరిస్థితి, ఒకవేళ అడిగినా సరే వాళ్ళు అనుమానించాల్సిన పరిస్థితి. ఇంక నేనేం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. మీరైతే కొంచెం జాగ్రత్తగానే ఉండండి, ఎవరికైనా లిఫ్ట్ ఇచ్చేటప్పుడైనా ఎవరికైనా సాయం చేసేటప్పుడైనా. సో మొత్తానికైతే ఇప్పుడైతే అరెస్ట్ చేస్తున్నారు. IPC 389 కింద కేసు కూడా బుక్ చేశారు. అండ్ గతంలో ఎక్కడెక్కడ కేసులు ఏంటి మొత్తం కూడా తిరిగేస్తా ఉన్నారు. అండ్ ఎందుకు అసలు ఎలా మారింది అంటే అవన్నీ కూడా మొత్తం చూసుకోబోతా ఉన్నారు. ఎందుకు ఇలా మారేది ఏముంది, మగవాడిని బెదిరించాలి, డబ్బులు కొంచాలి, డబ్బులతో ఎంజాయ్ చేయాలి, ఈజీగా డబ్బులు సంపాదించాలి. మగ జాతి అంటే ఆ రకంగా అలసైపోయింది ఒక్కొక్కరికి.